నెల్లూరు విఆర్సీ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పలువురు నివాళులర్పించారు. జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, జిల్లా పరిషత్ chairperson Anam Arunamma, Sarvepalli M L A Somireddy Chandramohan Reddy, Nellore rural T D P నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, నగర మేయర్ పోట్లూరు స్రవంతి, దళిత నాయకులు వాదనాల వెంకటరమణ, జన్ని రమణయ్య, కావలి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు విఆర్సీ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పలువురు నివాళులర్పించారు. జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, జిల్లా పరిషత్ chairperson Anam Arunamma, Sarvepalli M L A Somireddy Chandramohan Reddy, Nellore rural T D P నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, నగర మేయర్ పోట్లూరు స్రవంతి, దళిత నాయకులు వాదనాల వెంకటరమణ, జన్ని రమణయ్య, కావలి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజ్యాంగ నిర్మాత ఆయన కులమత ద్వేషాలు లేకుండా I mean అందరూ సమానంగా ఉండాలనే దానికోసం రాజ్యాంగాన్ని నిర్మించిన ఆయన గొప్ప నాయకుడు, రాజకీయ నాయకుడు కూడా. అసమానతలు తొలగిపోవాలని చెప్పి జీవితకాలం పోరాడాడు. ఇప్పుడు కూడా మేమేమంటామంటే మా గవర్నమెంట్లో, కూటమి ప్రభుత్వంలో ఎవరైతే కూడా అమలు చేసే పరిస్థితి లేదు. ఈరోజు వాటన్నిటినీ ట్రాక్లో పెట్టాం. ఏ ప్రభుత్వం వచ్చినా ఎన్ని వెల్ఫేర్ అయినా కొత్త ప్రోగ్రామ్స్ చేయొచ్చు, కానీ చట్టపరంగా ఉన్న ఏవైతే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ సబ్ ప్లాన్ కానివ్వండి, వాళ్ళకి ఆ పర్సంటేజ్ ఆఫ్ అలొకేషన్ ఫండ్స్ వాటిని పక్కదోవ పట్టించే రైట్ ఎవరికి లేదు. అందుకనే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ ట్రాక్లో పడ్డాయి. ఎస్సీ ఎస్టీల కోసం వాళ్ళ కోసం ఏదైనా ఒక సమస్య వస్తే ఎంతవరకైనా పోరాడేదానికి సిద్ధంగా ఉంటాం తప్ప వాళ్ళేదో పేదోళ్ళు అని చెప్పి గాలి వదిలేసే ప్రసక్తిలా రాజీ పడే ప్రసక్తి. ఫ్రీ హోల్డ్ పేరుతో పీఓటీ పేరుతో ఎస్సీలు ఎస్టీలు భూములు అన్యాక్రాంతమై ఉండే వాటి మీద కూడా మేము చట్టపరంగా కలెక్టర్ గారు ఉన్నారు. ఎక్కడ పేదోళ్ళకి తెలియకుండా, చట్టాలు తెలియకుండా ఏలుముద్రలు సంతకాలు తీసుకొని కూటినీళ్ళకి పొలాలు తీసుకున్నారో వాటన్నిటి విషయంలో కూడా రాజీ పడే ప్రసక్తి.
ఈరోజు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన కార్యక్రమంగా జిల్లాలో కూడా జిల్లా లెవెల్ ప్రోగ్రామ్ కూడా ఈరోజు మనం జరుపుకుంటున్నాము. నేను ఒకటే జిల్లా ప్రజలందరికీ చెప్పడం ఏంటంటే, గవర్నమెంట్ సూచనల మేరకు, అదేవిధంగా ఆయన ఆయన లాస్ట్ ఒక డెబ్బై ఐదు సంవత్సరంలో మనకు చూపించిన ఒక దారి ఉంది, ఒక సోషల్ జస్టిస్, ఎడ్యుకేషన్. అదేవిధంగా ఖచ్చితంగా పోరాటం చేసుకొని ఎక్కడైతే ప్రజలు వాళ్ళందరికీ కూడా ఏ విధంగా సోషల్ జస్టిస్ ఇవ్వచ్చు అని చెప్పి ఆ ఒక దారి ఆయన చూపించడం జరిగింది. ఆ దానిలో జిల్లా యంత్రాంగాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ ఈరోజు తెలియజేస్తున్నాను.
విఆర్సి దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, ఆలోచనలను మహిళలు, యువత, భావితరాలకి దిక్సూచిగా, రాజ్యాంగ నిర్మాత అణగారిన వర్గాల అభ్యున్నత కోసం ఆ మహనీయుడు చేసినటువంటి పోరాటాలు, కృషి ఫలితమే ఈరోజు మాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నత స్థానాల్లో ఉన్నారని, ఆ మహనీయుడు అడుగుజాడల్లో నడుస్తూ ఆసియా సాధనకు కృషి చేస్తామని తెలియచేసుకుంటూ మరొకసారి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ.
అప్పట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం నిర్మించడానికి ఆయన కష్టపడింది చాలా ఉంది. చాలా దేశాలు తిరిగి అప్పట్లో ఆ దేశాల రాజ్యాంగాలన్నీ కూడా అవన్నీ కూడా ప్రత్యక్షంగా చూసి ఆ రాజ్యాంగంలో మన భారతదేశానికి ఒక ప్రజాస్వామ్య దేశంగా ఈ భారతదేశం ఉండాలంటే ఎలా ఉండాలా, ఒక డెమోక్రటిక్ కంట్రీకి రాజ్యాంగం ఎలా ఉండాలనే దాని మీద ఆయన కూలంకషంగా అన్ని చూసి ఈ రాజ్యాంగాన్ని నిర్మించారు. ఆ రాజ్యాంగం వల్లే ఈ రోజు కొన్ని ప్రభుత్వాలు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నా వాటిని కట్టడి చేసేదానికి ఈ రాజ్యాంగం ఎంతో దీనికి సంబంధించి వీలైంది. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఏదైతే ఆశయాలు ఆయన అనుగుణంగా అన్ని విధాల అటు కూటమి ప్రభుత్వం కానీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని మీ ద్వారా జిల్లా ప్రజలకు తెలియజేస్తాం.